హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu kutumbam. ఈరోజు మన రైతు కుటుంబంలో బెండకాయ ఫ్రై. ఇంట్లో బెండకాయలు తక్కువగా ఉన్నప్పుడు ఏం చేయాలో అర్థం కానప్పుడు ఇలా బెండకాయతో ఫ్రై చేయండి, బాగుంటుంది. పప్పులో అయినా అలానే సాంబార్లో అయినా సైడ్ డిష్గా కూడా నంచుకుని తినడానికి కమ్మగా ఉంటుంది. మరి బెండకాయ ఫ్రైని తక్కువ టైంలో టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా బెండకాయల్ని ముందు నీళ్ళల్లో క్లీన్ చేసుకున్నాక ఈ విధంగా మరీ పెద్దగా కాకుండా అలానే మరీ చిన్నగా కాకుండా మీడియం సైజులో బెండకాయ ముక్కల్ని కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇందులో టేస్ట్ తగ్గ సాల్ట్, అలానే కారం, రుచికి తగ్గట్టు కారం ఉప్పు వేసేసుకున్నాం. అలానే పసుపు చిటికెడు. ఇప్పుడు కార్న్ఫ్లోర్ ఒక స్పూన్, బీపిండి ఒక 2 టేబుల్ స్పూన్స్, కార్న్ఫ్లోర్ ఒక స్పూన్, అలానే బీపిండి ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసేసుకుని ఇందులో శనగపిండి కూడా ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. శనగపిండి అలానే కార్న్ఫ్లోర్ అయితే ఒక టేబుల్ స్పూన్ మాత్రమే వేసుకున్నాము. బీపిండి వచ్చేసరికి 2 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలుపుకోండి. ఇప్పుడు కలుపుకునే ముందు ఒక కొంచెం నిమ్మరసం కూడా కొంచెం యాడ్ చేసుకోండి ఈ టైంలో. బట్ అది స్కిప్ అయింది. నిమ్మరసం కూడా ఈ టైంలో యాడ్ చేసుకోండి. అలానే గరం మసాలా పొడి కూడా వేసుకున్నాక మరలా ఒకసారి మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోండి. మొత్తం అన్నీ బాగా మిక్స్ చేసుకున్నాక ఈ టైంలో కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. మరి ఎక్కువ వాటర్ ఒకేసారి పోయకుండా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఒకసారి ఇంకొంచెం వాటర్ పోసుకుని మరలా కలుపుకుంటున్నాను. ఇంకొంచెం తగ్గినట్టుంటే వాటర్ మరలా యాడ్ చేసుకుని అయితే కలుపుకుంటున్నా. మరి ఎక్కువ వాటర్ పోసేస్తే మాత్రం నూనె ఎక్కువగా పీలుస్తుంది. సో వాటర్ మాత్రం చూసి కలుపుకోండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఉంటే చాలు. మరి పలుచగా కాకుండా అలా అని మరీ గట్టిగా కాకుండా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఉంటే సరిపోతుంది. మీకు ఏమైనా చేతికి పిండి అయితే ఇలా గిన్నెకేసి తుడిచేసుకుని దానిలో వేసేయండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకుని శనక్కాయ పప్పులు ముందు శనక్కాయ పప్పులు వేయించేసుకోవాలి. వేరుశనగ గుళ్ళు కొన్ని తీసేసుకుని అందులోనే పుట్నాల పప్పు, శనగపప్పు కొన్ని యాడ్ చేసుకోండి. అందులోనే జీడిపప్పు కూడా వేయించుకుంటే బాగుంటాయి. బట్ జీడిపప్పు లేవు కాబట్టి నేను యాడ్ చేయలేదు. ఉంటే మాత్రం జీడిపప్పు కూడా ఈ టైంలో వేయించేసి పక్కన పెట్టేసుకోండి. ఇవి మంచిగా వేగినాక మరీ మార్చకండి. మంచిగా వేగినాక ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇందులో టేస్ట్ తగ్గట్టు ఉప్పు అలానే కారం యాడ్ చేసుకోండి. ఇలా ఉప్పు కారం వేసుకున్నాక వీటన్నిటిని కొంచెం ఒకసారి స్పూన్తో కదిలిస్తే మంచిగా మిక్స్ అవుతాయి. వేడి మీద ఉన్నప్పుడే ఉప్పు కారం వేస్తే ఆ పప్పులకి ఉప్పు కారం మంచిగా పడతాయి కాబట్టి వేడి మీదే వేసుకుని ఆ ప్లేట్ని పక్కన పెట్టేసుకోండి.
ఇప్పుడు మనం ఏ బాండీలో అయితే శనక్కాయ పప్పులు వేయించుకున్నామో అదే బాండీలో మళ్ళీ ఆయిల్ కాస్త వేడెక్కినాక స్టవ్ను మాత్రం మీడియం ఫ్లేమ్లో ఉంచండి. ఈ టైంలో పిండి అలానే ఉప్పు కారం పట్టించిన బెండకాయ ముక్కల్ని కలుపుకున్నాం కదండి, అది కూడా నూనెలోకి ఇలా వదులుకోండి స్లోగా. నేనైతే ఇక్కడ వచ్చేసరికి విడివిడిగా వేయలేకపోయాను. విడివిడిగా ఎందుకు రాలేదంటే బెండకాయల్ని నీళ్ళల్లో కడుక్కున్నాక వాటిని శుభ్రంగా తుడుచుకుని ముక్కలకు కట్ చేసుకున్నాక కాసేపు ఆరబెట్టుకోవాలి. బట్ అంత టైం లేక నేను కడుక్కుని వెంటనే కట్ చేసేసుకుని వెంటనే ఈ ప్రాసెస్ చేసేసాను. బెండకాయ ముక్కల్ని మనం వేసినాక నూనెలోకి ఒక 2 మినిట్స్ పాటు కదిలించకండి. 2 మినిట్స్ తర్వాత మాత్రం ఒక సైడ్ కాస్త ఫ్రై అయినాక మరొక వైపుకి మార్చుకోండి. ఇలా ఒక సైడ్ అయితే కాస్త ఫ్రై అయినాయి, ఇంకో వైపుకి టర్న్ చేసుకోండి. ఈ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. మరీ హై ఫ్లేమ్లో పెట్టేస్తే సరిగా వేగవు బెండకాయలు. సో మీడియం ఫ్లేమ్లో ఈ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ టైంలో ఇవన్నీ తీసేసుకుని పక్కన పెట్టేసుకోండి ఒక ప్లేట్లో. మిగతా బెండకాయ ముక్కలు ఉన్నాయి, అవి కూడా నూనెలోకి వదిలేసుకుంటున్నాను. కాస్త అతుక్కుంటున్నట్టు ఉన్నాయి చేతికి, సో నీళ్ళు తడి చేసుకుంటున్నాను మధ్యలో. ఇలా కాస్త అతుక్కుంటున్నట్టు ఉంటే కనుక నీళ్ళు వాటర్లో చేతిని కాస్త తడి చేసుకుని వదులుకుంటే గనక విడివిడిగానే వస్తాయి. మధ్య మధ్యలో అతుక్కుంటున్నప్పుడు ఇలా చేయి తడి చేసుకుని మళ్ళీ ఇట్లా వేసుకోండి నూనెలోకి. మీకు టైం కనుక ఉంటే బెండకాయ ముక్కల్ని ఆరపెట్టుకుంటే ఈజీగా వేసేసుకోవచ్చు. అప్పటికప్పుడు అయితే మాత్రం ఇట్లా చేయి తడి చేసుకుంటూ ఇలా ఒక్కొక్కటి స్లోగా వదులుకోండి నూనెలోకి. ఇవి మంచి ఒకవైపు కొంచెం కాలినాక రెండో వైపుకి టర్న్ చేసుకోండి. మధ్య మధ్యలో ఇలా చేయి తడి చేసుకుంటూ మళ్ళీ వదులుకుంటున్నాను, కొంచెం అతుక్కుంటున్నట్టు ఉంటాయి. వీటన్నిటిని వేసినాక ఒక 2 మినిట్స్ మాత్రం అసలు కదిలిమాకండి. ఒక 2 నిమిషాల తర్వాత ఒకసారి మరొక వైపుకి టర్న్ చేసుకోండి. ఇలా అన్నిటినీ ఈవెన్గా ఫ్రై చేసుకోండి. మాడకుండా ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. వీటన్నిటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ముందుగా వేసినవి మాత్రం కొంచెం అతుక్కున్నాయి ముక్కలు, బెండకాయ ముక్కలు. తర్వాత చేయి తడి చేసుకుని వేసుకుంటే గనక పొడి పొడిగా బాగానే వచ్చినాయి. ఒక్కొక్కదానికి ఒకటి అతుక్కోకుండానే వచ్చినాయి. చూసారు కదండి. ముందు వేసినవి మాత్రం ఇట్లా ఉన్నాయి, తర్వాత వేసినవి మాత్రం అసలు అతుక్కోలేదు. పావు కేజీ బెండకాయలతో మాత్రమే నేను ఫ్రై చేశాను, కానీ ఫ్రై అయితే చాలా అయింది. ఇంట్లో తక్కువగా ఉన్నప్పుడు బెండకాయలని ఈ విధంగా ట్రై చేయండి. లేదంటే బెండకాయ వెరైటీగా తినాలనిపిస్తే బెండకాయ ఫ్రై ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పప్పులోకైనా అలానే సాంబార్లోకైనా సైడ్ డిష్గా మాత్రం సూపర్ కాంబినేషన్ అండి. తప్పకుండా మీరు ట్రై చేయండి, పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు. కొంచెం ఇంతకు ముందు వేసినవి, ఫస్ట్లో వేసినవి కాస్త అతుక్కున్నట్టు ఉన్నాయి కదండి, వాటిని ఇట్లా చేత్తో కాస్త స్మాష్ చేస్తున్నాను, విడివిడిగా అవుతాయని. సో ఇట్లా చేయండి. అన్నీ ఒకే చోట అతుక్కుంటున్నట్టు ఉంటే కనుక చేత్తో కాస్త స్మాష్ చేసుకోండి. ఇందులో ఇంతకుముందు శనక్కాయ పప్పులు అలానే శనగపప్పు వేయించుకుని పక్కన పెట్టుకున్నాం కదా, అది కూడా యాడ్ చేసేసుకోండి. వేడి మీదే వేస్తే మంచిది. ఇట్లా వేడి మీదే బెండకాయ ఫ్రైలోకి శనక్కాయ పప్పులను కూడా యాడ్ చేసేయండి. యాడ్ చేసి ఒకసారి గెంటతో మొత్తాన్ని మిక్స్ చేసుకోండి. ఇంత క్రిస్పీ అయిన బెండకాయ ఫ్రైని మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు.